jammukashmir లో భీకర ఉగ్రదాడిలో 26 మంది మృతి. తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన కేసీఆర్, కేటీఆర్, కవిత. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పై సస్పెన్షన్ వేటు వేసిన జగన్, సస్పెండ్ చేస్తున్నట్లు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రకటన. నేడు ఏపీ 10th పరీక్షల ఫలితాలు విడుదల చేసిన IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ మే 19వ తేదీ నుంచి 28 వరకు సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని వెల్లడి. ఏప్రిల్ 27న ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభ, సభాస్థలిని పరిశీలించిన కేటీఆర్ భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడి.